అంబేద్కర్ కోనసీమ జిల్లా గొంది గ్రామంలో చర్చికి వెళ్తున్నారని ఆరు కుటుంబాలను కుల పెద్దలు వెలివేశారు. మూడు నెలలుగా ఆ కుటుంబాల పట్ల చిన్న చూపు చూస్తున్నారు. మాట వినకుండా చర్చికి వెళ్తున్నారని వాళ్ల పట్ల కుల పెద్దలు కర్కశంగా వ్యవహరిస్తున్నారు. ఆ కుటుంబాలు చర్చికి వెళ్లకూడదని కుల పెద్దలు.
ఇంకిత జ్ఞానం లేని గాడిద. క్రైస్తవ్యములో కులము లేదు, క్రైస్తవ్యం మతము కాదు, జీవముగల మార్గం. ఇంకిత జ్ఞానం లేని గాడిద. క్రైస్తవ్యం అంటే మత మార్పిడి కదరా పెచ్చోడా. మతి మార్పిడి, మతి మార్పిడి, మత మార్పిడి కాదురా పెచ్చోడా. ఓ కొవ్వెక్కి కొట్టుకుంటా ఉంటాడు ఒక్కొక్కడు. క్రైస్తవులు మత మార్పిడి ఎవడరా చెప్పింది నీకు? మతం మార్పిడి కాదురా, మతి, మనస్సు మారాలి.
శాస్త్ర గ్రంథం ఉందే, ఇది మనిషి మనసును మార్చే గ్రంథం. ఇది మనిషి మనసులో వెలుగును కలిగించే గ్రంథం. మనిషిని మనిషిగా సమ సమాజంలో నిలబెట్టగలిగిన శక్తి కలిగిన గ్రంథం. మనిషికి మానవ విలువను కలిగించి మానవుడిని మానవునిగా బ్రతకమని బోధించే సుచరిత్ర కలిగిన ఏకైక గ్రంథం.
దేవుడు అనుటకు యోగ్యుడు, అర్హుడు, చేతులెత్తి దండము పెట్టగల సుచరిత్ర కలిగిన దేవునిని ప్రకటించు నజరేయుడైన యేసు.